Hi, hello, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. గత వారం పది రోజులుగా ఈ దువ్వాడ కపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురించి మనం వింటూనే ఉన్నాం. ఇంతకే వీళ్ళ సంగతి ఒక కొలుక్కొచ్చిందా, అసలు ఏం జరిగింది ఏంటి, ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణని, అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఈ దువ్వాడ కపుల్ కి సంబంధించి గత వారం పది రోజులుగా వింటూనే ఉన్నాం. అట్లీస్ట్ వీళ్ళ స్టోరీ ఒక కొలుక్కొచ్చిందా అంటే వీళ్ళ సమస్య ఏదైతే ఉందో దానికి ఒక వాళ్ళ సొల్యూషన్ వెతుక్కున్నారా, అసలు ఏంటి?
ఇక మొదటి నుంచి మాట్లాడుకుంటే క్రోనలాజికల్ ఆర్డర్లో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఈ స్టోరీని క్లుప్తంగా అలా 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 చెప్పుకుందాం ఒకసారి మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ట్విస్ట్ మామూలుగా లేదు.
ఆహా
స్టార్టింగ్ ఏమైంది యాక్చువల్గా, మనకి ఎప్పుడు ఈ గొడవ వాళ్ళకి రెండేళ్ల నుంచి ఉన్నప్పటికీ మనకి ఎప్పటి నుంచి తెలుసా అంటే ఓ వారం పది రోజుల నుంచి. డాడీ డాడీ అని గేట్లు తలుపు తట్టితే పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద కూతురు హైందవి, చిన్న కూతురు నవీన. తలుపులు కొడితే వాళ్ళ డాడీ తీలా చూసి కూడా తలుపులు వేసుకున్నారు, లోపల నుంచి గేట్లు వేసుకున్నారు, లైట్లను ఆఫ్ చేసుకున్నారు రాత్రిపూట. అమ్మాయి ఇట్లా నాన్న మమ్మల్ని రానివ్వలేదు అని చెప్తే ఎవడు రా రానిచ్చేది ఎవడు రానిచ్చేది అని తలుపులు తనుకుంటే తెలియదు మన తెలంగాణ శకుంతల రేంజ్లో. వెళ్ళి రా బయటికి రా బయటికి అంటే ఈయన కబురు వెళ్ళింది, ఇలా మీ ఆవిడ పది మందిని వేసుకొచ్చి ఇంటి ముందు గొడవ చేస్తుందని. అట్టెట్లా వస్తుంది ఎందుకు వస్తుంది అని చెప్పి ఈయన కూడా వచ్చాడు. ఏ నేను నరికేస్తా నరికేస్తా అనుకుంటూ వచ్చి అక్కడ ఉన్న టైల్స్ని తీసి ఏ అనబోయాడు. పోలీసులు వచ్చేసి ఆపి ఆమెను రక్షించి ఈయనను కూడా దూరం జరిపితే, ఇక్కడ కాదు నేను పోలీస్ స్టేషన్లో తెలుసుకుంటాను, ఈయన పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. నేను కంప్లైంట్ చేయాలి, ఎవరి మీద అండి సార్ చెప్పండి, నా కూతుర్లు ఇద్దరు, నా భార్య నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నాకు ఆత్మరక్షణ కావాలి, నాకు ప్రాణహాని ఉంది అని చెప్పాడు. వెరైటీగా ఉంది, ఎవడైనా సరే తల్లి పిల్లలతో వచ్చినా మొగుడు తాగొచ్చి కొడుతున్నాడు అంటది, ఇదేంటి రివర్స్గా చెప్తున్నాడు అనుకుని వాళ్ళు కూడా ఆ కేసు అయితే నమోదు చేసుకున్నారు. అసలు ఏమైంది అని అడిగితే ఇప్పుడు ఆ పిల్లలు ఇద్దరి దగ్గరికి వెళ్ళారు. మా నాన్న మా ఇంటికి రావట్లేదండి రెండేళ్ల నుంచి, నా మామ చనిపోయాడు, మొగుడు వాళ్ళ డాడీ చనిపోయినా కూడా అక్కడ రాలా, కుటుంబంలో తల్లెత్తుకోలేకపోతున్నాం, అటు మా అత్త వాళ్ళ ఇంట్లో నాకు సరైన ఇది లేదు, మీ అమ్మ పెద్ద గయ్యాలంట కదా, మీ నాన్న ఎవరితోనో లేచిపోయాడంట కదా అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ వినలేక చేస్తున్నాను నేను.
ఉమ్
అటువైపు బంధువులు ఇటువైపు బంధువులకి మాకు అసలు మనశ్శాంతి లేకుండా అయిపోయింది, ఫంక్షన్లకి గింక్షన్లకి అటెండ్ అవ్వలేకపోతున్నాము అని చెప్పి ఆవిడ బాధ. నవీన చిన్న కూతురు, నీ ప్రాబ్లం ఏంటి, నాకు అసలు పెళ్ళవ్వట్లేదు, మీ అమ్మ గయ్యాలంట, మీ నాన్న ఎవరితో లేచిపోయాడంట, ఇదంట అదంట సంగతి, మీ ఇంట్లోనే ముందు సరిగ్గా లేదు, మా ఇంటి మీ మీలాంటి అమ్మాయి మాకు అక్కర్లేదని చాలా మంది అంటున్నారు.
ఉమ్
ఇదే ఆమె ప్రాబ్లం. అందుకు మరి మీరు వెళ్ళి మీ నాన్న దా మాత్రానికి మీ నాన్నని చంపేయడానికి వెళ్తారా అంటే, అబ్బాయి చంపడానికి వెళ్ళలేదండి, నాన్న బయటికి రాని గేటు దగ్గరకు ఉంటే ఆయన రాలా, రాకపోతే మా అమ్మ ఆవేశంగా వెళ్ళి కొట్టింది, తలుపు తన్నింది. అవునండి ఎందుకండి తలుపు తన్నారు? ఆ నా హక్కు ఉంది, నా ఇల్లు, నా భర్త, నా సంసారం, నా ప్రాపర్టీ, నా తలుపు, నేను తంతా ఇరగ్గొట్టుకుంటా ఏమన్నా చేసుకుంటా, మీకేంటి ప్రాబ్లం?
ఉమ్
మీ తలుపులు తన్నానా లేక మా పక్కింటికి వెళ్ళి ఏమైనా చేశానా? లేదు కదా, నాది, నా భర్తకు చెందింది.
ఉమ్
వాడు ఈ ఇంటికి ఆమెకి ఎలాంటి సంబంధం లేదు, అది దౌర్జన్యం చేసింది. ఇది నా తమ్ముడు ఇల్లు యాక్చువల్లీ, అండ్ మేము ఎవరెవరో కట్టుకున్నామని ఆయన చెప్పాడు.
నా ప్రాపర్టీ అయితే నువ్వు తన్నొచ్చు కానీ వేరే వాళ్ళ ప్రాపర్టీ తనడానికి వీల్లేదు. సరే నెక్స్ట్ ఇప్పుడు భార్యను అడిగితే ఇది సంగతి. ఇప్పుడు ఈయన అడిగారు, అసలు ఇంతకు నీ ప్రాబ్లం ఏంటి, ఎవరితో ఉంటున్నావు అంటే పలానా divvala madhuri అండి, ఆవిడతో ఉంటున్నా. ఆవిడతో ఎందుకు ఉంటున్నావు అంటే మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి, అందుకే ఇంట్లో ఉంటున్నాం అని చెప్పాడు.
ఓకే.
అదేంటి అలా ఇంట్లో బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు మీరు అంటే దివ్వెల ఇప్పుడు divvala madhuri దగ్గరికి వెళ్ళాను. ఏమ్మా పచ్చని సంసారంలో చిచ్చు పెట్టావు, నీకు ఆయనకి ఫ్రెండ్షిప్ ఏంటి, నీకు కూడా పెళ్ళయింది, ఆయనకి పెళ్ళయింది, ఇది పద్ధతిగా ఉందా అని అడిగితే ఆమె పద్ధతి గురించి మాట్లాడాల్సిన మనిషి కాదండి వాణి, అసలు నేను ఎవరో కూడా వాళ్ళకి తెలియదు, నన్ను తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టింది వాణియే, నా మానాన్న నేను ఏదో డ్యాన్స్లు వేసుకుంటూ బతుకుతున్నా, డ్యాన్స్ స్కూల్ ఆవిడ మంచి కళాకారిణి, పిల్లలకి డ్యాన్సులు నేర్పించుకునేది, వాళ్ళ మంచి ఉన్నత కుటుంబం, ఫుల్ హైలీ ఎడ్యుకేటెడ్, బాగా డబ్బున్న ఆవిడ. సో ఆ పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కిట్టి పార్టీలని అవన్నీ ఇవన్నీ అనౌన్స్ చేసి అక్కడ తంబోలా గింబోలా ఆడించేది, బాగా చూసుకునేది ఆడుతూ పాడుతూ. మదర్స్ డే వచ్చినా మహిళా దినోత్సవం వచ్చినా ఈమె ఏదన్నా ప్రోగ్రామ్ పెట్టిందంటే ఓ రెండు వేల మంది వస్తారు. సంక్రాంతి సంక్రాంతికి ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళందరికీ టిఫిన్ బాక్స్లో కుక్కర్లో ఏదో గిఫ్ట్లు కూడా ఇచ్చేది. అట్లా ఈమె చుట్టూ ఆ ఏరియాలో బాగా మహిళలు తిరుగుతూ ఉంటారు. వాణి ఇక్కడ రాజకీయ నాయకురాలు, తిరిగితే తిరిగితే నా చుట్టూ కదా తిరగాలి, ఆమె ఎవరో అడ్రస్ లేని, రాజకీయాలకు సంబంధం లేదు, ఆమె వెనకాల ఎలా ఇంతమంది మహిళలు ఫాలోయింగ్, ఆ మహిళలందరూ మన దగ్గర రావాలంటే ఏం చేయాలి అని అడిగింది. అక్క ఆమెకి మెడలో కండువా కప్పు వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారు అని ఒకరు సలహా ఇచ్చాడు. ఈవిడ వెళ్ళి నిన్ను మహిళా అధ్యక్షురాలు చేస్తున్నా మా పార్టీకి ఏరియా మొత్తానికి మీరే మహిళా అధ్యక్షురాలు, ఇక్కడ నుంచి రండి కూర్చోండి అని కూర్చోబెట్టింది ఇంట్లో. ఈ వాని పరిస్థితి ఏంటంటే ఆ duvvada srinivas ఎమ్మెల్సీ, ఆయనకు ఒక గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ ఈవిడే చూసుకుంటది, వాడు ఎక్కడ డబ్బులు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెడతాడేమో అని. వాడి ఎమ్మెల్సీ కూడా ఈవిడే చూసుకుంటది, ఆయన పని ఈయనే చేస్తుంది, ఈవిడ పని ఈవిడే చేస్తుంది.
ఆహా
ఈవిడ కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎమ్మెల్యే ఎలక్షన్లో గెలిచింది, ఆమె పని కూడా ఆమె చూసుకుంటది. ఏయ్ సంతకం పెట్టు అంటే పెట్టాలి వాడంతే, ఆ కూర్చో అక్కడ అంటే కూర్చోవాలి, ఏ పని లేకుండా కాళ్ళు చాపుకుని టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు ఈమెకి దివ్వెల వాణి వచ్చి మాధురి వచ్చింది. మాధురికి మహిళా అధ్యక్షులు, మళ్ళీ ఆమె కూడా ఒక పని ఉండాలి కదా. నాకేం పని అండి అంటే మీరు మహిళా అధ్యక్షురాలు అండి, మీరు పని చేయడం అంటే మీరు కూర్చోండి, మీ పని నేను మేము చేసి పెడతామని చెప్పి ఈమె పని కూడా ఆవిడే చేసేది. అంటే ఎప్పుడైనా తేడా వస్తే ఈమె వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళిపోతారు. సో ఈమెను కూర్చోబెట్టి వాళ్ళందరినీ మన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది.
ఓకే.
అక్కడ కకృతి పడింది, కానీ ఇంట్లో పరాయి స్త్రీని నా మొగుడిని ఖాళీ కూర్చోబెట్టారన్న విషయం మర్చిపోయింది.
ఓకే.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు చక్కగా.
ఇద్దరు ఖాళీ కూర్చున్నారు కాబట్టి.
మరి ఏం చేస్తారు, ఫ్రెండ్స్ అయ్యారు.
అవును.
ఆయనకి ఏంటంటే అప్పుడప్పుడు చిల్లర అవసరం ఉండేది, ఇచ్చేది కాదు, ఎందుకో అనేది.
ఓకే, డబ్బులు అవసరం ఉండేది.
పాపం ఇచ్చేది కాదు వాళ్ళ ఆవిడ కూడా, దేనికి దేనికి అవసరం, అంత అవసరమే ఉంది నీకు, కటింగే కదా, సరే వంద పడేస్తా పో అంటే ఆ రేంజ్ లో ఆయన ఎమ్మెల్సీ మళ్ళీ పాపం ఆయనకు కూడా కొన్ని అవసరాలు ఖర్చులు ఉంటాయి, అవేమి ఇచ్చేది కాదు.
ఆ వాణి ఆ
అయితే ఏం చేశాడు, ఇట్లా కుదరదని చెప్పేసి ఎప్పుడైనా సరే మనశ్శాంతి కోసం ఒక ఇల్లు ఉంటే బాగుండని చెప్పేసి ఒక చిన్న ల్యాండ్ అమ్మకానికి వస్తే వాళ్ళ ఫ్రెండ్ది కొన్నాడు.
దాంట్లో కన్స్ట్ర ఆ ల్యాండ్ కొన్నాడు, కన్స్ట్రక్షన్ చేయించాడు. కన్స్ట్రక్షన్ చేయించడానికి కొంచెం సొమ్ము కావాలి, ఓ రెండు కోట్లన్నా కావాలి. ఎవరిని అడిగితే బాగుంటుంది, అప్పే అప్పు చేయాలి ఇంకా పాపం. ఏమని అడిగాడు, ఒక టూ సిఆర్ అది అంటే పర్లేదండి నేను అడ్జస్ట్ చేస్తాను, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి ఇచ్చింది. అక్కడ ఇల్లు కూడా కట్టేసుకున్నాడు చక్కగా. ఇక ఇప్పుడు ఏమైంది, నా మొగుడు నా మాట వినట్లేదు, దాని మాట వింటున్నాడు. ఈమె కూర్చోమంటే కూర్చోట్లా, నిల్చోమంటే నిల్చోట్లా. ఆమె వచ్చి కూర్చోండి అంటే కూర్చుంటున్నాడు, నిల్చోండి అంటే నిల్చుంటున్నాడు.
ఓకే, భార్య చెప్పిన మాట వినట్లేదు, కూర్చోమంటే కూర్చోట్లేదు.
అస్సలు వినట్లా. నా మొగుడికి దానికి రంకుంది అని మొత్తం ఊరంతా చాటింపేసింది.
ఓకే. ఆహా.
ఆ పిల్ల పరువు కాస్త పోయింది. పోయి ఇంకేం చేసింది, ఇంకా ఎలిగేషన్స్ టు స్కూల్ పిల్లలకి కూడా నేర్పించేది కదా డాన్సులు, డాన్సులు నేర్పించి వాళ్ళని కూడా వ్యభిచార లొంబిలోకి లాగుద్ది ఈవిడ, ఇది పెద్ద బ్రోకరు, పెద్ద బ్రోతలు అని చెప్పేసి ఆ ఊరంతా చెప్పేసింది.
అవును అవును.
కావాలంటే మీరే చూడండి, ఆమె రీల్స్ చూడండి అని పెట్టింది. ఆమె రీల్స్ కూడా మంచి డాన్సులు వేసుకుంటూ ఉంటాయి. She a dancer కాబట్టి పాపం సరదా డాన్సులు వేసుకుని తప్పేం లేదు యాక్చువల్గా.
అవును.
దాన్ని ఆవిడ అలా చూపిస్తే చూసే వాళ్ళ కళ్ళు అవునవును ఇది అలాంటిదే అనేసరికి ఆ ఇంట్లో వాళ్ళు తరిమేశారు. మొగుడు మాట్లాడడం మానేశాడు, మామ మాట్లాడడం మానేశాడు, వాళ్ళ బావ మాట్లాడడం మానేశాడు. ఇంట్లో ఉండలేని పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాక ఫ్యాన్కు చున్నీ కట్టి నేను స్టూల్ తంతున్నా అని ఫోన్ చేసింది. మొత్తం నీ ఆవిడ వల్లే నా ముగ్గురు పిల్ల ముగ్గురు పిల్లలు, ఒక పెద్ద కూతురు తొమ్మిది ఏళ్ళు, ఇంకో కూతురు ఎనిమిదేళ్ళు, ఇంకో కూతురు నాలుగేళ్ళు.
ఓకే. ఒక ముగ్గురు ఆడపిల్లలే మాధురి గారికి. ఓకే.
సో ఆ ముగ్గురు ఆడపిల్లలు భవిష్యత్ ఏం కావాలి, నేను ఇప్పుడు చచ్చిపోతున్నా మీ ఆవిడ వల్ల నాకు సమాజంలో పరువు లేదు, నన్ను పెద్ద బ్రోతలు అంటున్నారు అని చెప్పేసి అంటే, వద్దొద్దమ్మ తల్లి నువ్వు ఆవేశపడ స్టూల్ తన్నకు, ఆ తాడు తీసేసి అక్కడ ఇల్లు ఉంది కదా వెళ్ళి ఉండు, సరే ఉంటాను అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆవిడ ఉంది. సూసైడల్ టెండెన్సీస్ వచ్చిన అమ్మాయి కదా పాపం, సరే మళ్ళీ ఏమైనా చేసుకుంటదేమో ఒకతే ఉంది కదా అని చెప్పి ఓదార్పు కోసం ఈయన కూడా వెళ్ళాడు.
ఓకే.
వచ్చిన తర్వాత నాకు అక్కడే ఉండాలనిపించింది. వీళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఇక ఇకలు పక్కపక్కలు నవ్వుకుంటూ రీల్స్ చేసుకునే వాళ్ళు సరదాగా, వీళ్ళిద్దరు కలిసి డ్యాన్స్లు వేసుకునే వాళ్ళు మంచిగా ఆ ఇంట్లో అక్కడక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఆ చెట్ల వెనకాల పుట్ల వెనకాల వీళ్ళిద్దరు కలిసి డ్యాన్స్లే.
ఆహా, ఓకే.
ఆయనకు కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడెప్పుడో అద్దంలో మొహం చూసుకొని తలదూకునే అలవాటు ఉంది. హీరో అవుదాం అనుకున్నాడు అంట ఎప్పుడో, అనుకోకుండా ఈవిడకి పెళ్ళైంది ఏదో ఉంది, ఆ కోరిక మాత్రం మిగిలిపోయింది.
ఓకే.
ఈ ఎట్లా ఈవిడ రీల్స్ చేస్తుంది కాబట్టి ఇష్టపడి మోజుపడి రీల్స్ చేస్తూ ఉన్నాడు. ఇక రీల్స్ చేసుకుని చేసుకుంటే ఇక అక్కడే ఉన్నాడు. ఒక రోజు వచ్చి సూట్ కేసు కూడా పట్టుకెళ్ళాడు, రావట్లే ఇంటికి.
ఓకే.
ఇక ఏమి చెప్పింది, నేను చెప్పింది నిజమే కదా, అది నా మొగుడిని రంకుందంటే మీరు వినలేదు, ఇప్పుడు చూడండి నా మొగుడుతోనే ఉంటున్నాడు, ఆ ఇంట్లోనే ఉంటున్నాడు, చూడండి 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 అందరికీ చెప్పేసింది.
ఆ.
సో ఇప్పుడు ఈమె ప్రెస్ మీట్ పెట్టి నా మా నాన్న నేను ఎదురు డ్యాన్స్లు వేసుకుంటుంటే దాన్ని తీసుకొచ్చింది ఈవిడే, తీసుకొచ్చి కండువా కప్పింది. పోనీ ఏమైనా పని చెప్పిందంటే దాని పని అదే చేస్తుంది, నా పని అదే చేస్తుంది. ఖాళీకి కూర్చుంటే మేము ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాము.
వాళ్ళ ఆయన పైన కూడా వాణియే చేస్తది.
ఆ మేము ఫ్రెండ్స్ అయ్యాము, నిజంగా ఫ్రెండ్సే మేము. ఆయనకు కొంచెం రీల్స్ అంటే ఇష్టం, నేను రీల్స్ చేసాము. ఖాళీగా ఉంటే ఏం చేస్తున్నాం, మాకు అదే పని, ఇంకేం వర్క్ లేదు. పేరుకు అధ్యక్షులు పదవులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అన్నీ ఉన్నాయి, కింద ఇన్ని ఉన్నాయి పదవులు, ఒక్క పని మమ్మల్ని చేయనివ్వట్లు అన్నీ ఆవిడే చేస్తుంది. మరి ఏం చేయమంటారు చెప్పండి. కానీ అప్పుడు ఫ్రెండ్స్ గానే ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఇన్ని ఎలిగేషన్స్ వచ్చిన తర్వాత మేము ఇద్దరం పెళ్లి చేసుకుంటే తప్పేంటి?